పెళ్లి సందడితో మొదలైన శ్రీలీల సందడి అలా కొనసాగుతూనే ఉంది. ఫ్లాపులతో సంబంధం లేకుండా బ్యూటీకి అవకాశాలు వస్తూనే ఉన్నాయి. కృతి శెట్టి, శ్రీలీల ఇద్దరు కూడా ఫ్లాపులతో ఉన్నా కూడా అవకాశాలు పొందుతూనే వస్తున్నారు. కానీ ఇప్పుడు రేసులో శ్రీలీల మాత్రమే ఉంది. కృతి శెట్టి కనుమరుగైపోయింది. ఇక శ్రీలీలకు బ్యాక్ టు బ్యాక్ ఫ్లాపులు పడుతూనే వచ్చాయి. ధమాకా తర్వాత మళ్ళీ ఆరెంజ్ హిట్ పడలేదు. శ్రీలీల పెద్ద హీరోలతో చేస్తున్న చిత్రాలు కూడా ఆలస్యం అవుతూ ఉన్నాయి. మహేష్ బాబుతో చేసిన గుంటూరు కారం శ్రీలీలకు మరీ అంతగా ఏమీ ఉపయోగపడలేదు. ఇప్పుడు శ్రీలీల ఆచితూచి ప్రాజెక్టుల్ని ఎంచుకుంటోంది. ఈ క్రమంలో నితిన్ రాబిన్ హుడ్ మూవీని సెలెక్ట్ చేసుకుంది. మామూలుగా అయితే ఇందులో రష్మిక హీరోయిన్గా నటించాలి. రష్మిక ప్లేస్ని శ్రీలీల కబ్జా చేసినట్టు అయింది. రష్మిక డేట్లు అందుబాటులో లేకపోవడంతో ఇలా అవకాశం శ్రీలీలకు వచ్చింది. శ్రీలీల నితిన్ కాంబోలో ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ అనే ఒక డిజాస్టర్ మూవీ వచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ వీరి కాంబోలోనే రాబిన్ హుడ్ వస్తుంది. వెంకీ కుడుమల డైరెక్షన్ కాబట్టి మినిమం గ్యారంటీ అని అంతా అనుకుంటున్నారు. కావలసినంత వినోదంతో పాటు చివర్లో ఏదైనా చిన్న సందేశం ఇస్తే ఇవ్వచ్చు అని కూడా అనుకుంటున్నారు. ఇక రాబిన్ హుడ్ టీజర్, పాటలు, ప్రమోషనల్ వీడియోలు బాగానే వైరల్ అవుతున్నాయి. తాజాగా శ్రీలీల కొన్ని లీక్స్ ఇస్తూ వస్తోంది. షూటింగ్ స్పాట్ నుంచి కొన్ని వీడియోల్ని వదులుతూ ఉంది. తాజాగా శ్రీలీల తన క్యారవాన్లో ఇలా ఫుడ్ను ఎంజాయ్ చేస్తున్న వీడియోని బయటకు వదిలారు. శ్రీలీలకు పల్లీ పొడి కారం అంటే చాలా ఇష్టమంట. రోజు ఇది ఒక్కటి ఉంటే చాలు తినేస్తాను అంటూ చెప్పుకొచ్చింది. ఇక కారాన్ని ఇంగ్లీష్లో ఏమంటారండి అంటూ ఎంతో క్యూట్గా ఏమీ తెలియనట్టు అడిగిన శ్రీలీల అమాయకత్వాన్ని చూసి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు.